1 మినిట్, 2 మినిట్స్లో చెప్పండి.
నాకు పానీలు కావాలంటే ఇగో నరసింహాచారి పేరి పానీలు తీసి ఇచ్చిండ్లు.
వాళ్ళు చనిపోయిందని డేట్ ఇస్తలేరు.
డేట్ కాదు, దీంట్లో చనిపోయింది అని చెప్పేసి మెన్షన్ చేసిండ్రు అని అన్నారు కదా.
కొన్ని ఇచ్చిందా? ఒక్క నిమిషం. ఆ కాపీ ఇక్కడ ఏదమ్మా, ఇంకా పేపర్లు తేలే.
ఆమె రాసి నేను చదివిన పేపర్ చదివిన.
కలెక్టర్ అమ్మ రావాలి, డెత్ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి మాకు.
కలెక్టర్ అమ్మ రావాలి, డెత్ సర్టిఫికేట్ ఇవ్వాలి. చనిపోయిన సోంబాయిని ఎట్లా చనిపోయిందని నిర్ధారణ చేశారు. డెత్ సర్టిఫికేట్ వెంటనే కావాలి.
ఓకే, రైట్, ఓకే.
ये जो केस है ना, देखिए आनंद जी, इसके पहले ही ना पूरा इंक्वायरी करके कि अम्मा के नाम पे लैंड लिखना है और जिसका नाम गलत आ गया उसका नाम डिलीट करना है।
हाँ मैडम, परसों कलेक्टर पास गए थे कलेक्टर कार्यालय
हाँ,
नहीं, ये कुछ भी नहीं है, आपको
क्या गलती लिखी है?
क्या लिखे वो नहीं बोले।
मैं देख
हाँ, वो तो अभी बुढ़े में मुझे नहीं बोल रहे ना, एक बार सर्टिफिकेट कोई डेथ सर्टिफिकेट नहीं तो पता नहीं होता, तो कैसा वो तो मालूम होना।
हम्म हम्म।
हम तो आपको बताए अम्मा जी के है बोल के।
तो आप नहीं, पहला आपका प्रायोरिटी क्या है? कि पहला प्रायोरिटी है कि कैसे नहीं, ये पहला प्रायोरिटी है ना आपका।
हमारे अम्मा का नाम पे वो जमीन होना पहले पहले प्रायोरिटी है। अभी वो अम्बेडकर भवन है मैडम, वो जमीन छोड़ के दूसरा जमीन सब खाली करा दो, अम्मा का हैंड ओवर कर दो।
हम्म हम्म।
वो कोर्ट में अम्बेडकर का भवन को बाद में कोर्ट ले लिख देंगे।
बिल्कुल यही मैंने आपको उस दिन भी बोला था।
हाँ हाँ मैडम,
तो अम्मा के नाम पे जमीन करने के लिए पहले जिसके नाम पे उसका डिलीट करना है।
वो तो डिलीट नहीं हो रहा है बोल रहे मैडम।
तो डिलीशन का प्रपोजल के लिए लिख दिया है। डिलीशन का प्रपोजल पूरे फुल फॉर्म में आते ही वो डिलीट होगा। तो वो तो थोड़ा प्रोसेस से चलेगा ना। वो मेरे को ऑनलाइन में डिलीशन का प्रपोजल भेजेंगे, फाइल मेरे पास आएगी, मैं सर को फाइल भेजूंगी, उनका नाम डिलीट होगा, अम्मा का नाम चढ़
मैडम अम्मा का नाम होना मैडम, मगर ऐसा कौन किए उन लोग भी एक्शन लेना भी।
वो भी बिल्कुल, वो भी इंक्वायरी करके उस पर भी एक्शन लेंगे, ठीक है। वो भी फाइल के लिए, वो भी इंक्वायरी के लिए मैंने ऑलरेडी तहसीलदार को बोला है कि पूरी फाइल लाके यहाँ पे सबमिट करिए। उसका भी अम्मा के नाम पे किसी और का जो लैंड अम्मा के नाम थी वो किसी और के नाम पे चढ़ गई थी, तो तहसीलदार से रिपोर्ट लेके अम्मा का नाम डिलीशन के लिए प्रपोज करने बोला है तहसीलदार को, तो वो तो बिल्कुल हम कर देंगे। इसके अलावा जिसने भी गलती की है या फ्रॉड डॉक्यूमेंट जो भी था वो भी इंक्वायरी चल रही है, तो जिसका भी नाम आएंगे उस पर भी जो एक्शन हम बिल्कुल लेंगे। Thank you.
పెట్టంగా మూడు నాలుగు బయట వేసిండ్రు.
ఏమనేసిళ్ళు?
ఇట్లానే మీ అమ్మ చనిపోయిందని నేను మరోసారి ఇక్కడ
మరి మీ అమ్మ బతికున్న అమ్మని తీసుకొచ్చి ఆఫీసర్కి చూపెట్టిండ్రా?
చూపెట్టినా కదా.
ఏమన్నారు?
ఏమన్నారు ఇంకా పాపం మేడం కూడా పంపింది వాళ్ళకు. ఇట్లా ఇట్లా ఆమెని తీసుకొచ్చి నా కురుపు పెట్టిండ్లు కదా, ఆమె బతికి ఉన్నది కదా అని అడిగింది. అడిగిన తర్వాత ఈ మొత్తం నాకు మ్యాటర్ కూడా పంపాలి అని కూడా అడిగింది. అక్కడ కలెక్టర్ సార్, జిల్లా కలెక్టర్ దగ్గర కూడా నేను 2 సార్లు వెళ్ళిన.
ఇప్పుడు ఏమంటున్నారు ఆఫీసర్లు? ఇప్పుడు ఏమంటున్నారు?
అయితే మొన్న తహసీల్దార్ వచ్చింది ఇక్కడ. వస్తే వాళ్ళు ఏమంటారు, మా అంబేద్కర్కి మాకే ఇంత జాగా మేము ఆక్రమించలేం కదా, చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆక్రమిస్తాను అన్నారు. వీళ్ళు ఏం చేసిండ్రు, అటు వదిలిండ్రు ఇటు వదిలిండ్రు, నడమేమో కమిటీ హాల్ కట్టిండ్రు, ఒక సైడ్కేమో నడమనే అంబేద్కర్ విగ్రహం పెట్టిండ్రు.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది అన్నారు మీ అమ్మ చనిపోయి?
మా అమ్మ ఎప్పుడు చనిపోయిందని అక్కడ రాపిచ్చిండ్రు, కానీ ఇక్కడ వచ్చి కలెక్టర్ మేడమే బయట ఈమె అడిగితేనే వాళ్ళు బయట తీసిండ్రు. అది ఇప్పటి వరకు తీయలేదు.
ఆ.
ఆ నరసింహాచారి కూడా పట్ట చేసి మీదేమున్నదని గొడవలు పెట్టి కొట్టి తిట్టి అక్కడ అంబేద్కర్ కమిటీ హాల్ కట్టిండ్రు. అయితే ఆయన
ఆ భూమికి సంబంధించిన పట్టా పాస్బుక్ కూడా, పాత పట్టా పాస్బుక్ కూడా మా దగ్గర ఉంది. ఏదైతే ఈ పాస్బుక్ ఉండగానే రెవెన్యూ అధికారులు తప్పుడు సమాచారంతో తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి ఆ చాపిడి సోంబాయి చనిపోయిందని చెప్పేసి రామాచారి గారి పేరు మీద ఈ భూమిని పట్టా చేశారు. మేము రామాచారి గారితో మాట్లాడాం, నరసింహాచారి గారితో మాట్లాడితే, అయ్యా ఈ భూమి గురించి నాకేమీ తెలియదు, నా పేరు మీద ఎట్లా పట్టయింది తెలియదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయితే ఆ గ్రామ వాసులందా కలిసి ఆ ముసలమ్మ పోయింది కదా, ఊరిలో లేదు కదా అని చెప్పేసి ఆ భూమిని మొత్తం కబ్జా చేసుకొని అక్కడ అంబేద్కర్ భవనాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని కట్టారు. అయ్యా మేము అంబేద్కర్ భవనం కట్టాక మేము అద్దనట్లేదు, విగ్రహాలు పెట్టాక అద్దనట్లేదు, కానీ విగ్రహాలు కానీ అంబేద్కర్ భవనానికి ప్రభుత్వ భూమిలో కట్టడం కానీ లేకుండా ప్రైవేట్ భూమి ఏమైనా కొనుగోలు చేసి చేయాలా. అదే కాకుండా ఒకరు సొంత భూమిలో కట్టి వాళ్ళని కొట్టడం, వాళ్ళపైన తిట్టడి చేయడం అని చెప్పేసి అందులో కొంతమంది ఆ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న విఆర్ఏలు ఆ డిపార్ట్మెంట్లో అన్ని డాక్యుమెంట్లు తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి వాళ్ళు చనిపోయింది చెప్పి మేము సబ్ కలెక్టర్ మేడం అడుగుతున్నాం, అట్లా కలెక్టర్ని అడుగుతున్నాం. గత సంవత్సరం నుంచి నేను లెటర్లు పెడుతూనే ఉన్నాం, అయినా ఇప్పుడు స్పందన లేదు. ముసలమ్మ చనిపోయింది అంటున్నారు కదా, ఈ చాపిడి సోంబాయి ఎట్లా చచ్చిపోయింది? చచ్చిపోతే ఆ డెత్ సర్టిఫికేట్ మాకు ఇవ్వండి, ఆ డిపెండ్ సర్టిఫికేట్ ఇవ్వండి. ఒకవేళ నరసింహాచారి గిట కొడుకయిండా లేకుంటే చనిపోయినట్టు మరి ఎవరు సంతకాలు పెట్టిండ్రు? చనిపోకుండా మీరు ఎట్లా డాక్యుమెంట్ సృష్టించారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఆ భూమి వెంటనే చాపిడి సోంబాయి పేరు మీద మళ్ళీ పట్ట చేసి అధికారులు ఇవ్వాలా.
అదేవిధంగా ఆ భూమి విషయంలో, అంబేద్కర్ భవన విషయంలో, అది విషయంలో కావాల్సిన కోర్టులో ఫైనల్ చేయాలా. ఏమైనా ఈ చాపిడి సోంబాయికి న్యాయం చేసేంత వరకు ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్ మేడం దగ్గరికి వెళ్ళి పోయేది లేదు. ఆ మేడం గారికి ఇప్పటికీ మేము చెప్తున్నాం, అడగండి మేడంని, మీ పత్రిక వాళ్ళు అడగండి, ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు లెటర్స్ ఇస్తున్నారు. మేము గతంలో ఆర్డీఓ గారికి ఇచ్చాం, సబ్ కలెక్టర్ గారికి ఇచ్చాం, తహసీల్దార్ అక్కడున్న తహసీల్దార్ కానీ, ఆర్ఐ కానీ, డీటీ కానీ ఏమంటారంటే, ఇంకా చచ్చిపోలేదా ముసలమ్మ, ఇంకా బతుకుందా, పోనీయరాదు భూమి అని చెప్పేసి అంటుంది. అయ్యా, మేము అంటున్నాం, ఈ ముసలమ్మకి ఎవరు లేరు. ఉన్న నలుగురు కూతురు, ఇద్దరు కూతురు చనిపోయారు, ఈ ఇద్దరు కూతుర్లే ఉన్నారు. ఆ ఇద్దరు కూతురు తిరుగుతా ఉంటే మీకేం పని పాటలని చెప్పేసి ఇలా ఇంకో కూతురు సంబంధించిన కొడుకు వికలాంగుడు, భర్తనేమో మంచం మీదనే ఉంటాడు. అంటే మొత్తం వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఒక రకంగా సమస్యలు ఉంది. అలాంటి సమస్యలు ఉన్న కుటుంబాన్ని సమస్య పరిష్కరించాల్సి పోయి అధికారులు ఆట ఆడుతున్నారు వీళ్ళతోటి. ఇవాళ రేపు అని చెప్పేసి సబ్ కలెక్టర్ మేడం కూడా మేము ఇప్పటిదాకా లెటర్లు ఇచ్చిన దానికి ఇప్పటివరకు సమాధానం లేదు. మేము అందుకే చెప్తాను, చచ్చిపోయిన డెత్ సర్టిఫికేట్ ఇవ్వండి మాకు, మీరు మాకేమి ఇవ్వకండి. సోంబాయి చనిపోయింది అంటారు కదా, డెత్ సర్టిఫికేట్ ఇవ్వండి, అప్పుడు పోతాం. Right, thank you. చాపిడి సోంబాయి అని డబ్బా గ్రామవాసి, భర్త చాలా సంవత్సరాల క్రితమే చనిపోయాడు. తర్వాత అమ్మాయిలు, నలుగురు అమ్మాయిలను పట్టుకొని కోయవ గ్రామ పంచాయతీలో బతుకుతుంది. అయితే డబ్బా గ్రామ పంచాయతీలో సంభవించిన భూమి 27 గుంటలు అమ్మ పేరు మీద ఉంది. అది బందోబస్తు పట్టా భూమి. కానీ ఆ భూమి సంభవించడంలో ముసలమ్మ చనిపోయిందని చెప్పేసి రెవెన్యూ అధికారులు తప్పుడు రికార్డులు సృష్టించి ఆ భూమిని ఆ ఊరోళ్లకు అనుకూలంగా మార్చి అక్కడ రామాచారి అనే పేరు మీద పట్టా చేసి ఆ భూమిలో అంబేద్కర్ భవనాన్ని నిర్మాణం చేశారు, అంబేద్కర్ విగ్రహాన్ని కట్టారు. పోని అంబేద్కర్ భవనానికి విగ్రహానికి కొంత స్థలం వదిలేసినా కానీ మిగతా చుట్టూ ఉన్న స్థలాన్ని కూడా ఆ గ్రామవాసంతా కబ్జా చేసుకొని ముసలమ్మ చనిపోయిందని చెప్పేసి మాట్లాడారు. మేము ఈ కలెక్టర్ గారికి, ఈ సబ్ కలెక్టర్ మేడం అమ్మ గారికి ఇప్పటికి దాదాపు 100 లెటర్లు ఇచ్చాం. పదే పదే లెటర్స్ ఇస్తున్నాం. ఇస్తే ఒక్క సమాచారం కరెక్ట్ ఇవ్వట్లేదు. మొన్న బయటపడింది ఏంటంటే ముసలమ్మ చనిపోయిందని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన రికార్డులోనే ఉంది, మేము ఇచ్చిన రికార్డులే కాదు, సార్ ఇచ్చిన రికార్డులోనే ఉంది. ఏమంటున్నారు? ముసలమ్మ చనిపోయింది, ఇందులో రికార్డు ఉంది, ముసలమ్మ చనిపోయింది, దీమకి ఎవరు లేరని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇగో వాళ్ళ పెద్ద కూతురు, వాళ్ళ ఇగో మూడో కూతురు, ఇంకా ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఈమె కొడుకులు లేరు. ముసలమ్మ చావు బతుకుల్లో ఉంది. అధికారులు కలెక్టర్ గారు మొన్ననే ఈనాడు పేపర్లో కూడా వచ్చింది, మిగతా పేపర్లో కూడా వచ్చింది. అప్పుడు కలెక్టర్ గారు ఏమంటున్నారంటే ఈ సబ్ కలెక్టర్ మీద తప్పు రిపోర్ట్ ఇచ్చారని చెప్పి మాట్లాడారు. అయితే మేము ఒకటే అడుగుతున్నాం, మేము 10 విషయాలు అడగట్లేదు. ముసలమ్మ చనిపోయింది కదా, సాపిడి సోంబాయి చనిపోయింది, ఈ చనిపోయిన ఆమె పేరు మీద వెళ్ళి భూమి వేరే వాళ్ళ ట్రాన్స్ఫర్ అయి పట్టా అయింది. ఆ సర్టిఫికేట్, చనిపోయిన డెత్ సర్టిఫికేట్ మాకు కావాలి.
ఆ డిపెండ్ సర్టిఫికేట్ మాకు కావాలి. ఆ డెత్ డిపెండ్ చేస్తే మరి దానికి ఎవరున్నారు ఏందనేది ఆ ప్రూఫ్స్ ఇవ్వాలని చెప్పేసి మేము ఇక్కడ కూర్చున్నాం. ఈ సమస్య సబ్ కలెక్టర్ మేడం గారు ఇక్కడ వచ్చి చెప్పేదాకా ఇక్కడ నుంచి పోయేది లేదు. ఆ భూమి సమస్యలో వివరాలు చెప్పేదాకా ఇక్కడే కూర్చున్నామని చెప్పేసి సావోరేవని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. ఇక ఏదైతే చింతలమానేపల్లి సమస్య విషయంలో ఆ ఊర్లో ఉన్న అధికారులు, అక్కడ ఉన్న తహసీల్దార్ కానీ, అక్కడ డీటీ కానీ, ఆర్ఐ కానీ సమస్య వాళ్ళు ఏమంటారు, ఇంకా ఎందుకు వస్తున్నారమ్మా, ఆ భూమి మీకు ఎందుకు, మీరు వదిలేయండి. ఇక ఇంకా దారుణమైన మాట, ఇంకా ముసలమ్మ చనిపోలేదా, చచ్చిపోయింది అనుకున్నాం కదా, అగో ఆ ముసలమ్మ చనిపోయిందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. కాల
కాలబెట్టిండ్లు నన్ను. కాలబెట్టిండ్లు, నేను తాగే నీళ్ళ పెండ కలిపిండ్లు, నేను తాగే అన్నంలో చేసిండు, నాకు అగ్గి పెట్టిండు, నాకు లేని శిక్షలు చేసిండు, నాకు లేని బాధలు చేసిండు.
భూమి తీసుకున్నారు.
నేను పోలీస్ స్టేషన్లో పోయినా, పోలీస్ స్టేషన్లో పోతే న్యాయం చెయ్యలేదు. నాకు చేయడం అవసరం లేదు. నా కొడుకులే, నా పిల్లలే లాగారు.
ఉన్నాయి.
నేను ఎట్లా బతకాలి? నాకు ఇగో ఈమె బిడ్డ, ఇగో ఆమె బిడ్డ, నలుగురు ఆడోళ్ళు. ఇగో ఇద్దరు పోయిండ్రు. ఇప్పుడు ఇగో ఇద్దరు ఉన్నారు. ఒకరు.
Audio Jungle.